మహాగణాధిపతయే నమో నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, మరి తూర్పుగోదావరి జిల్లా అన్నవరం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 సత్యదేవ స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో స్వామివారి యొక్క దివ్య కటాక్ష వీక్షణములతో మరి అనేక సంవత్సరములు రమారమి ముప్పై సంవత్సరముల నుంచి సమారాధనా కార్యక్రమానికి బ్రాహ్మణ సామూహిక సమారాధనా కార్యక్రమాన్ని విశేషంగా ఆనందదాయకంగా వైభవోపేతంగా నడపడం జరుగుతుంది. మేము ఎన్నో సంవత్సరముల నుంచి వస్తూ ఆ స్వామివారికి దివ్య ప్రసాదములు తీసుకుంటూ మా కుటుంబం అంతా సుఖశాంతులతో మరి వచ్చి వెళ్ళడం జరుగుతుంది. ఇంతటి మహత్తర కార్యక్రమం ప్రతి సంవత్సరం రావడం, అమ్మవారి స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం, దీనికి నాంది ప్రస్తావన కావించినటువంటి బ్రహ్మశ్రీ నాగాబర్ల కామేశ్వర శర్మ గారు మాకు బాగా సన్నిహితులు. వారు మేము కలిసి ఎన్నో శైవాగమ శివాచార్యుని నాగేశ్వర శర్మ, మాది కాజులూరు మండలం దుగ్గుదూరు, మరి శంఖవరము, మరి ఇత్యాది శివాలయాల్లో మేము ప్రతిష్టా కార్యక్రమాలు చేసినప్పుడు వీరు వీరు శిష్య బృందముతో మాకు వచ్చి వేదాధ్యయనం చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అనుజ్ఞ మేరకు వీరందరూ రావడం, మేమందరం కలిసి దివ్య ప్రతిష్టా మహోత్సవాలు జరపడం జరిగినటువంటి శుభ సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అంతటి మహత్తర కార్యక్రమంలో మరి భాగంగా ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని చేబూని మరి బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతా విబుద్ధరతి అటువంటి మహత్తరమైనటువంటి వేద ప్రయుక్తమైనటువంటి సమారాధనా కార్యక్రమాన్ని చేబూని మరి ఎన్నో కష్టములతో వ్యయ ప్రయాసలతో దీన్ని నడుపుతూ ఇంతవరకు ఉద్ధరిస్తూ ఉద్ధరిస్తూ ఉన్నటువంటి కామేశ్వర శర్మ గారికి మనసా వాచా కర్మణ హృదయ నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇలాగా ఎన్నో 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 సంవత్సరములు మాకు మేము మా నాన్నగారు వచ్చారు, మా కుటుంబీకులందరూ రావడం ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి కార్యక్రమం మరి ఇంకా ఎంతో ఎంతో దిగుణీకృతముగా ఇప్పుడు జరుగుతోంది. ఇంకా ఎంతో ఎంతెంతో జరగాలని కోరుకుంటూ మా కుటుంబం అంతా సుఖశాంతులతో మరి అలాగే గ్రామ గ్రామ బ్రాహ్మణ సామూహికమంతా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యములతో స్వామివారి యొక్క దివ్య కటాక్షములతో విరాజిల్లాలని మనసా వాచా కర్మ నమస్కారం చేసుకుంటున్నాం. సభాయే నమః.